సరే మీ ఆయనకు ఒకసారి కాల్ చేద్దామా?
చేయండి మేడం. ఆ అమ్మాయితోటి మేము కొట్టినామని కేసు పెట్టించిండు మా పైన.
ఏమ్మా ఆయన దగ్గర దగ్గర యాభై ఏళ్ళు ఉన్నారు, పెద్ద ఆయన, ముసలాయన, ఆయన గురించి లొల్లే.
నాకంటే చాలా పెద్ద మేడం.
వేరే చోట ఎక్కడన్నా పిల్లలు కన్నాడా? ఏం కనలేగా? పిల్లలు ఏం కనలే,
కడుపులు తీపిచ్చేసిండు.
తీపించాడు.
ఉమ్.
దానికి కూడా మెకానిజం పెట్టాడు అన్నమాట. అన్నీ రెడీగా ఉన్నాడు వాడు.
అది కోర్టు నుంచి ఆర్డర్ ఇచ్చిండు. కోర్టు నుంచి అవి వీడియోలు పంపిస్తాడు. కోర్టు చెప్పింది ఎవరితోనైనా పోవచ్చు, ఎవరితోనైనా పెట్టుకోవచ్చు. మళ్ళీ నాకు వేరే ఆయన తెచ్చిస్తా అంటున్నాడు మేడం. మాట్లాడి మాట్లాడిపిస్తా ఆయన ఆయన నామతో వదిలేయడానికి నాకు వేరే వాళ్ళని తెచ్చిస్తాడంట.
నీకా దేనికన్నా తెగించేటట్టున్నాడు.
ఉమ్.
నీకు ఒకటి చెప్పిన భయంకరమైన నిజం, నీ పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వో తెలుసా? ఒకటి చాలు, అదొక్కటి చాలు నీ జీవితానికి శాపం. ఏమో అంత దరిద్రుడితో పాటు నువ్వు ఉన్నావు అంటే కనుక రేపొద్దున మా అబ్బాయిలని ఎక్కడిస్తావు అని అంటారు. అయిపోయి అది చాలు మీకు. ఇప్పుడు బయటపడితే బయటపడు. అండ్ ఇప్పుడు బతిమాలుకుని వామాలుకుని ఇప్పుడు అవేం చెయ్యము మేము.
నిస్సహాయత, బయటికెళ్ళి బతకలేదు. అప్పనంగా హస్బెండ్ మారిపోవాలి, సంపాదించాలి, హ్యాపీగా చూసేసుకోవాలి. అన్నీ అలా జరగవు కదా! పరిస్థితులను బట్టి.
నేను బయటకు కష్టం చేసుకోలేను కదా మేడం, నాకు అసలు పని.
అదే.
అదే అది వేరే విషయం. ఇప్పుడు మేడం ఏమంటున్నారంటే అవ్వ కావాలి బువ్వ కావాలంటే అవ్వదు, అది హెచ్ఎస్డి అంటారు. ఇంతకుముందు మందులు వాడాడు, ఆ ఆ జబ్బు ఏదైతే ఉందో.
నన్ను చేసుకున్నాడు కాబట్టి ఇంతే పద్ధతిగా ఉండాలి, ఇంతే బాగా చూసుకోవాలంటే వర్కౌట్ అవ్వదు కదా! ఒక మనిషి బ్రెయిన్‌లోకెళ్ళిపోయి
మళ్ళీ నేను సైకో సైకో హాస్పిటల్కి మళ్ళీ మేము ఇట్లా గొడవలు పంచాయతీలు చేసి వాళ్ళ అన్న వాళ్ళ పెద్దన్నని తీసుకొని కూడా మళ్ళీ వెళ్ళినాం. మళ్ళీ కొన్ని రోజులు మందులు వాడిండు.
దానికి సైకలాజికల్ ప్రాబ్లమ్‌కి సంబంధం ఏముందమ్మా? ఒళ్ళు కొవ్వెక్కి చేస్తున్నాడు. అది అతని సహజ లక్షణం. ఎందుకంటే ఆయన దృష్టిలో నువ్వు ఒక ఆఫ్టర్ ఆల్. ఉంటే ఓ మూల పడి ఉండి నీకు తిండి పెడుతున్నా, పోషిస్తున్నా.
అదే అంటాడు.
లేకపోతే దొబ్బేయ్ అంటున్నాడు.
ఇప్పుడు బయటికి వెళ్ళి ఎటు పని చేసుకోలేదు, ఎలాగో నా మీదే ఆధారపడి ఉంటది కాబట్టి ఆ విషయం ఆయనకు తెలుసు కాబట్టి అలా చేస్తున్నాడు.
నువ్వు బయటికి వెళ్ళవు. అది అది లీనియన్స్ అయిపోయింది అతనికి. ఆ! నీలో పోరాటం ఉండి మున్- మా- నువ్వు మారితే మా దగ్గరికి రా, లేకపోతే పో అవతల. కానీ నీ నీ ప్రా నీ ప్రాబ్లం గురించి నువ్వు పోరాడాలి కానీ ఎవడో ఒకడు వచ్చి సహాయం చేయాలి, ఏదో ఒకటి అవ్వాలి.
నేను అది చేసినాను మేడం ఇంట్లోకే.
అది చేసినట్టుగా అయితే ఏం అనిపించట్లేదమ్మా. అయ్యో ఈయన్ని కాదంటే బయటికి వెళ్తేనే ఎలా బతకాలి, మళ్ళీ నేను పని చేసుకోవాలి, నా పిల్లల్ని పోషించుకోవాలని నీ మైండ్ లో పెట్టుకొని నిదానంగా మాట్లాడుతున్నట్టున్నావు మీ ఆయనతో.
ఎక్కడికక్కడ
ఎయిటీన్
అలాగే చెప్పు తీసుకొని గట్టికి కొట్టి పోరా బయటికి గెంటేస్తే అసలు నీకు ప్రాబ్లమే ఉండదు.
అట్లా అట్లా మేము మేడం నాకు కొట్టి వెళ్ళిపోయిండు, రెండు నెలల దాకా రాలేదు. మేము తాళాలు వేసుకొని రానియలేదు మేడం. వాళ్ళ అన్నదమ్ములను తీసుకొచ్చి పెద్ద మనుషులను తీసుకొచ్చి ఇది ఒక్కసారి చూడమ్మా మారుతాడు.
అప్పుడు నువ్వేం చేయాలి? ఇంకో కండిషన్ ఏదైనా పెట్టాలి. సరేనండి ఈయన మారాడు అని మాకు నమ్మకం కలగాలంటే ఓ ప్రాపర్టీ అన్న మాకు సేఫ్ సైడ్ లో ఉండాలి కదా. అన్ని ఎక్కడ పడితే అక్కడ ఖర్చులు పెట్టేస్తే మాకు ఇబ్బంది అవుతుంది. కనీసం వంద రూపాయలు ఇవ్వడానికి ఆలోచిస్తాడు. మాకు నెలకి చేతికి పదివేలు చేతి ఖర్చులకి ఇవ్వాలి, అన్నీ ఆయనే చూసుకోవాలి. ఆ ఉన్న ఆరు ఏడు ప్రాపర్టీలో ఓ ప్రాపర్టీ మా పిల్లల పేరు మీద రాయమన్నాడని కండిషన్ పెట్టి లోపలికి లా తీసుకునేలాగా ఒకటి ఉంటే కనీసం ప్రాపర్టీ అన్న మిగులుతుంది కదా. ఏం పేరు మీ ఆయన?
హలో
హలో మురళి గారా మాట్లాడేది? హలో సార్, హిట్ టీవీ నుంచి ఇది కథ కథ ప్రోగ్రామ్ నుంచి మాట్లాడుతున్నా, advocate ramya అని.
హలో చెప్పండి.
మీ వైఫ్ ఇక్కడికి వచ్చారండి, జ్యోతి గారు.
మీరేదో అక్రమ సంబంధాలు ముప్పై మందితో పెట్టుకొని ఇప్పుడు ఎవరో ఒక ఆవిడతో నాలుగు సంవత్సరాల నుంచి ఉంటున్నారట. ఆవిడని ఫిజికల్ గా బాగా హెరాస్ చేస్తారని కంప్లైంట్ ఇచ్చింది. చెప్పండి, ఎందుకు అసలు ఆ అమ్మాయిని వదిలిచ్చేసి నా భర్తను నా దగ్గర తీసుకొస్తే చాలండి అంటుంది ఆవిడ. ఇంకా నువ్వే కావాలనుకుంటుంది.
మేడం, అలాంటి ఏం లేదు మేడం, అట్లా ఏం లేదు అంతా ఇక.
ఫొటోస్ కూడా ఉన్నాయి కదయ్యా, అసలు షోకి రమ్మంటే రాలేదేంటి?
ఉన్నాయి ఉన్నాయి మేడం, కరెక్టే మేడం, కానీ ఇక మేము మా పెద్ద మనుషులు మాట్లాడారు, చెప్పి మాట్లాడదామని చెప్పారు మేడం.
ఎప్పుడు మాట్లాడతారు? ఆవిడ ఏడ్చుకుంటూ ఇక్కడ అమ్మాయి ఏదైనా సూసైడ్ అటెంప్ట్ చేస్తే ఏం చేస్తావు?
మాట్లాడు ముప్పై థర్టీ థర్టీ థర్టీకి మాట్లాడదాం మేడం, ముప్పై తారీఖు మాట్లాడదాం.
వంద పంచాయతీలు మాట్లాడినా, వంద పంచాయతీలు మాట్లాడినా.
ఏమ్మా అలాంటి వంద పంచాయతీలు అయినాయి అంటే ఇప్పటికి. ఏది మీ ఆవిడ మాట్లాడతారు ఒకసారి వినండి. ఏమ్మా నీ కష్టం ఏంటో చెప్పు తల్లి, లేదా మేమే వస్తాం అక్కడికి.
హలో
హలో,
నువ్వు వంద పంచాయతీలు పెట్టినా మారతలేవు కదా, మళ్ళీ వెళ్ళి ఆమెనే కావాలి, ఆమెతోటే ఉంటా, నువ్వు వద్దు, నువ్వు
ఏ ఆమె ఆమె దగ్గరికి వెళ్తే ఇప్పుడు నీతో ఉన్నానా ఆమెతో ఉన్నానా రోజు?
నువ్వు ఆహా నువ్వు ఇక్కడికే నువ్వు నువ్వు వెళ్ళి నువ్వు
ఆ ఇప్పుడు రోజు నీతో ఉన్నా ఆమెతో ఉన్నా, నేను నిన్ను పిల్లలు మంచిగా చూస్తున్నావు లేదా? నేను అవన్నీ ఎందుకు, ఆమె గురించి ఎందుకు?
నువ్వు ఆహా నువ్వు ఎందుకు అంటున్నావా? ఒక రోజు నైట్ వెళ్ళి స్విచ్ ఆఫ్ చేసుకొని వెళ్ళి దాంతో నుండేసి రాలే.
ఏ ఒక్క రోజు త్రీ ఫోర్ ఇయర్స్ కింద త్రీ ఇయర్స్ కింద ఒక రోజు ఒక నైట్ వెళ్ళినా వెళ్ళినా పోయి వచ్చినాము, కొట్టినాము, జైల్లో పెట్టినాము, కేసులు పెట్టినాము, మూడు కేసులు ఉన్నాయి కోర్టులో. ఇంకా ఇప్పుడు
ఇప్పుడు కూడా వెళ్తున్నావు కదా, మొన్న కూడా వెళ్ళినావు కదా నువ్వు.
ఎవరు వెళ్ళిర్రు? నువ్వు చూ- చూసావా నువ్వు?
ఆ చూసిన ఫొటోస్ కూడా అన్ని తీసుకొచ్చినాగా.
ఎవరు వెళ్ళినా అవన్నీ వాళ్ళ గురించి నీకు సంబంధం లేదు, నీకు మనసు కూడా నిమ్మలకుండా ఎందుకు ఇవన్నీ?
నాకు నీ నుంచే కదా, నాకు నీకు నీ నుంచే టార్చర్ అవుతుంది నాకు.
ఆ? టార్చర్ అయితే మరి ఏం చేస్తావు మరి? నీకు వద్దనుకుంటున్నావా, నన్ను కావాలనుకుంటున్నావా?
వద్దా మరి నువ్వు నేను కావాలా అది కావాలా?
నేను నువ్వు పిల్లలు కావాలి, నీతోనే ఇంట్లో నీతోనే ఉన్నా కదా, పిల్లలు పట్టుకొని ఉన్నా, నీతోనే ఉన్నా, ఆ నీకు పిల్లలు చదివిస్తున్నా, ఫీజులు కడుతున్నా, పిల్లలు ఎల్ఐసి చేయించినా, హెల్త్ ఇన్సూరెన్స్ చేయించినా, అన్ని విధాలుగా చూసుకుంటున్నా.
ఉన్నా కాదు, ఉంటున్నావు, కొడుతున్నావు.
ఇంకా ప్రాబ్లం ఏముంది నీకు?
ఆ నువ్వు కొడుతున్నావు దాన్ని, అది చెప్పడము, నన్ను కొట్టడము
నేను పోతున్నా, ఆ బిజినెస్ లో పోతారు, బిజినెస్ మగవాళ్ళు చాలా మంది పోతారు వస్తారు, వాళ్ళకి సంబంధం లేదు.
అంటే నాకు సమ ఎవరికి
బిజినెస్ పని మీద పోతారు, బిజినెస్ చేసుకుంటూ బిజినెస్ చేసుకోవద్దు మగవాళ్ళు పోయి బయట.
అది నువ్వు దాన్ని వదిలేసావా వదిలేయవా?
దాని విషయం అవసరం లేదు మనకు, దాని సంగతి అవసరమే లేదు, ఆమె విషయం నీకు అవసరం లేదు.
నాకు అవసరం కదా, నాకు అవసరం కదా, నాకే అవసరం కదా.
ఆ నీకు అవసరం అంటే మరి నువ్వు మాకు పిలుచుకో, ఫోన్ చెప్పి మాట్లాడుకో ఆమెతోని.
నువ్వు రమ్మంటే వస్తుంది, ఇప్పుడు ఆమె వస్తేనే నువ్వు వస్తున్నావు కదా.
నేను లేదు, పెళ్ళిళ్ళు ఉన్నాను, మ్యారేజ్లు ఉన్నా నేను.
ఆహా ఇప్పుడు ఇప్పుడు పెళ్ళి
ఉన్న సంబంధాలు పోతుంటే నువ్వు మ్యారేజ్లకు వెళ్ళావా?
ఎవరు మ్యారేజ్ అతందా?
మ్యారేజ్ ఉంది మేడం, ఫ్రెండ్.
ఇటువంటి ఒకసారి. కాదు బాబు, ఎయిటీన్ ఇయర్స్ మ్యారిటల్ రిలేషను, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. రేపొద్దుట ఇలా మీ అల్లుడు చేస్తే ఏం సమాధానం చెప్తావు నువ్వు? మీకు తిండి పెడుతున్నాడు కదా, నోరు మూసుకొని ఉండండి, అల్లుడు ఎవరితోనన్నా తిరిగి వస్తాడని చెప్తావా?
ఎందుకు చేస్తారు మేడం? ఒక్కరు చేస్తున్నారు అందరు చేస్తారా మేడం? ఒక్కరు చేస్తున్నారు అందరు చేస్తున్నారని గ్యారంటీ లేదు మేడం, అట్లా ఏం లేదు.
ఆ ఓకే, నువ్వు చెయ్యొచ్చు, మీ అల్లుళ్ళు చేయకూడదు.
మా భార్య మేడం, నేను చెప్తా వినండి, మా భార్య నన్ను పట్టుకొని కొట్టారు, నన్ను ఆమె ఇద్దరు కొట్టారు,
అవునయ్యా, ఇలా తింగర పనులు చేసి కాపురాలు నాశనం చేసుకుంటుంటే ఎవరైనా కొడతారు.
కొట్టిరు కదా,
భార్య భర్త అక్రమ సంబంధాలు పెట్టుకున్నారని వదిలేస్తారా?
కొట్టిరు
పెళ్లిళ్ళు చేసుకొని మా నాలుగు పీకి లైన్ లో పెట్టుకుంటారు.
కొట్టారు, జైల్లో పెట్టారు, పదిహేను రోజులు రిమాండ్ చేశారు.
అయినా నువ్వు మారలేదు కదా.
అయినా కూడా నేను కాపురం చేసి
ఇప్పుడు మీ ఆవిడ అడుగుతున్నది ఏంటి? మా ఆయన అవన్నీ వదిలేసి జాగ్రత్తగా ఉండమనండి, మమ్మల్ని కొట్టకుండా చూసుకుంటే చాలు, చేతికి నెలకు పదివేలు చేతి ఖర్చులకి ఇమ్మనండి అంటుంది.
నేను
కనీసం ఒక ప్రాపర్టీ కూడా పది పద్దెనిమిది ఏళ్ళు కాపురం చేసిన అమ్మాయికి ఒక ప్రాపర్టీ కూడా నువ్వు రాసి పెట్టలేదు,
నేను మరి మీకు ఆ విషయం చెప్పలేదా? నా దగ్గర ఇల్లు పేపర్లు తీసుకున్నది, ప్లాట్ పేపర్లు తీసుకుని కోటి యాభై లక్షల ప్రాపర్టీ తీసుకున్నా, ఆ విషయం చెప్పలేదా?
పేరు రాయలేదు కదా, పేపర్లు తీసుకుని ఏం చేస్తుంది?
పేపర్లు తీసుకున్న తర్వాత నన్ను కొట్టింది కదా, పేపర్లు ఇచ్చిన తర్వాత నన్ను కొట్టిపించింది. మరి నేను ఎందుకు బాధపడాలి?
సరే, ఇప్పుడు ముప్పై తారీఖున ఏదో సెటిల్మెంట్ అంటున్నావు, కూర్చొని ఆవిడ కండిషన్స్ ఏదో మాట్లాడి ఆవిడకి ఆవిడకి పిల్లలకి ఏదైనా సేఫ్ సైడ్ లో ప్రాపర్టీ ఏదైనా రాసి మీరు సెటిల్ చేసుకోండి.
పేపర్లు తీసుకున్న తర్వాత
లేదంటే మళ్ళీ మా షోకి వస్తే ఈసారి మా టీం అంతా వస్తారు అక్కడికి. మీరు అక్కడ పెద్ద మనుషుల దగ్గర మాట్లాడుకుంటాం అంటున్నారు కాబట్టి.
మేడం ఆల్రెడీ పేపర్లు ఇచ్చాను మేడం, ప్రాపర్టీ ప్లాట్ ఇచ్చాను, ఇల్లు పేపర్లు ఇచ్చాను, కోటి యాభై లక్షల ప్రాపర్టీ పేపర్ ఆమె దగ్గరే ఉన్నాయి.
సార్ ఒక్క నిమిషం సార్,
అవి దగ్గర పెట్టుకున్న తర్వాత నన్ను కొట్టింది, నా పరువు తీసింది, నన్ను మొత్తం రోజు మీద రోడ్డు మీద పడేసింది. ఆమెను ఆమె సదరు మహిళను కూడా మొత్తం రోజు మీద రోడ్డు మీద పడేసింది. ఆమెకి ఎవరు లేరు.
ఏదో సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు చూపించి మరీ చెప్తున్నావట.
ఇప్పుడు
పెళ్లి చేసుకున్నావా అమ్మాయిని?
ఆమె ఇప్పుడు ఆమె పన్నె ఆమె పన్నెండు సంవత్సరాల తర్వాత
పెళ్లి చేసుకున్నావు కదా, ఇదే అక్రమ సంబంధం కాదు, పెళ్లి చేసుకున్నావు. ఆ అమ్మాయి ఆల్రెడీ కోర్టులో కేసులు వేసింది.
ఒక మహిళని ఇప్పుడు రోడ్డు మీద పడేసి కొట్టి కుట్టుబడ కొట్టి ఏలు కొట్టి ఆ జుట్టు కత్తిరించి ఆమె భర్త కట్టే తాళి తీపిచ్చి మళ్ళీ అంత నానా చిత్రహింసలు చేశాక ఇప్పుడు ఆ ఆడదాన్ని రోడ్డు మీద పడేద్దామా మరి చెప్పండి?
వారిని ఇంట్లో ఉన్న మహిళకి దికాణం లేదు, ఊళ్ళో మహిళ కోసం ఆలోచిస్తున్నావా? అలా ఆయనకి లేదు బాధ, నీకెందుకు వచ్చింది? మీ ఆవిడ రోడ్డు మీదకి వెళ్తుంది, నీకు బాగానే ఉందా?
మా భార్యకు ఇంట్లో
ఊళ్ళో వాళ్ళ కాదమ్మా, ఊళ్ళో లేడీస్ని ఉద్ధరిస్తావు కానీ ఇంట్లో ఉన్న ఇద్దరు ఆడపిల్లలు నీకు లెక్కలేదు. నిన్ను నమ్ముకొని పద్దెనిమిది ఏళ్ళు కాపురం చేస్తున్నా నీ సొంత చుట్టరికం ఒక పక్క పక్కన, బయట అమ్మాయి కూడా కాదు ఆ అమ్మాయి.
అందుకనే కదా మరి ఇప్పుడు చలామణి చేస్తుంది మా మేనమర్దలనే చలామణి చేస్తుంటే కూడా భరిస్తున్నా కదా, ఇంకెంత భరించాలి చెప్పండి మరి.
సరే, ఇప్పుడు పెద్ద పెద్ద మనుషులు పంచాయతీ పెట్టుకుంటాను అంటున్నావు. ఆవిడ నెలకి కొంత చేతి ఖర్చులు కావాలి, ఒక ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేయమనండి, ఆ అమ్మాయిని వదిలేయమనండి అంటుంది.
మాట్లాడదాం, తీసుకురామని వాళ్ళ మామయ్యలను తీసుకురామనండి, ముప్పై తారీఖు తీసుకురామండి, మాట్లాడదాం, మాట్లాడి సెట్ చేద్దాం.
వాళ్ళ మావయ్యలు ఎందుకు అమ్మా రారా?
మరి వాళ్ళ పెద్ద మనుషులు వాళ్ళ మామయ్యలే ఉన్నారు ఆమెకి,
ఆమెలకి ఇవి మాట్లాడనీకి రా.
రాదా?
వాళ్ళ పెద్ద మనుషులు వాళ్ళ మామయ్యలే ఉన్నారు, వాళ్ళ
వాళ్ళ మావయ్యలకి వాళ్ళ మావయ్యలకి మాట్లాడడం రాదట. మీరు టీవీ షోకి రండి, ఇక్కడ మాట్లాడతాం.
ఉన్నారు వాళ్ళ సర్పంచ్ వాళ్ళు మాట్లాడి రాని సర్పంచ్ అవుతారా మేడం ఊర్లో?
ఏమ్మా సర్పంచ
ఇన్నిసార్లు మాట్లాడిండే కదా, మా ఇంత ముందుకు వచ్చినా లేదా అడుగు మేడం.
ఇప్పుడు రన్నింగ్ మాజీ సర్పంచ్, ముందు సర్పంచ్.
అంత ముందు వచ్చారట, నువ్వేమో వాళ్ళందరినీ మ్యానిపులేట్ చేస్తున్నావు, వాళ్ళేమో నీ మాట వింటున్నారు.
మేడం మేడం నేను ఆమెకు జస్ట్ ఒక ఫ్రెండ్, ఒక తోడు నీడగా ఉన్నాను ఆమెకు అంతవరకు. ఆమెకి ఏం ప్రాపర్టీ ఇవ్వలేదు ఆమెని.
అరే తోడు నీడ, అదే ఇలా నీ అల్లుళ్ళు తోడు నీడగా ఉండకూడదు. మీ ఆవిడ రోడ్డు మీదకి వెళ్ళిపోయి ఏడ్చుకుంటూ ఉన్నా పర్వాలా, ఊర్లో లేడీస్ మాత్రం ఉద్ధరిస్తావు నువ్వు.
ఆమె మనం
వేరే ఆయన తెచ్చిస్తా అన్నాడు.
ప్రాపర్టీ అడగట్లేదు, మనం బంగారం అడగట్లేదు, మన ఆస్తులు అడగట్లేదు, ఏం అడగట్లేదు. ఆమె ఆమె రోడ్డు మీద పడేసింది కాబట్టి ఆమె తోడు నీడగా ఉండాలని నేను చెప్పాను అంతవరకే తప్ప వేరే ఒక సదరు మహిళ కూడా రోడ్డు మీద పడేయదు కదా మేడం.
నీకు ఆల్రెడీ పడాల్సిన దెబ్బ కరెక్ట్ గా పడట్లేదు, కానీ ఆ పెద్ద మనుషుల పంచాయతీ ఏమవుతుందో చూడు.
వాళ్ళ పాప
ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఎంతకాలం అయిందో అడగండి.
తగలొద్దు మనకు అంతే.
సరే సరే పాప, మీ ఆవిడ ఏడుపు నీకు తగిలినా పర్వాలేదు, కానీ బయట ఆవిడ ఏడుపు తగలకూడదు.
మనకు డైవర్స్ గా ఉన్నది. ఎందుకు మా ఆవిడకు పని మనిషిని పెట్టు, రోజు నన్ను ఘోరంగా తిడుతుంది.
ఆవిడ పెళ్లి చేసుకుని ఎంతకాలం అయ్యింది?
ఘోర అరే తూరే అని మాట్లాడుతుంది మర్యాద లేకుండా మాట్లాడుతుంది.
సార్ వినండి. ఇప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఎంత కాలం అయింది మీరు?
నేను మేడం మేము ఒక మేము ఒక అండర్స్టాండింగ్ లో తాళి కట్టుకున్నాం, మేము గుళ్ళో కట్టుకున్నాం మేడం తాళి.
అది ఎంత కాలం అయ్యింది?
టూ ఇయర్స్ అయింది, టూ ఇయర్స్.
ఉమ్, చాలు, రికార్డ్ అయిందా మేడం?
Two years అయింది. Okay sir. Okay అండి. చాలు.
ఓకే అండి, రైట్ ఓకే అండి. మీరే చెప్పండి, ఆమె న్యాయం చేయండి, ఈమె న్యాయం చేయండి.
చాలమ్మా, అది చాలా ఆధారం.
సో మీ ఆయనతో కూడా మేడం కూడా మాట్లాడారు సార్, విన్నారు కదా.